రెండు రాష్ట్రాలల్లా ఎట్లా వానలు కొట్టినాయి ఏం కథ వల్ల కొన్ని దిక్కులనైతే ఎన్నడు చూడని వరదలు వచ్చినాయి అని జనాలైతే మస్తు పరిశాన్ అవుతుర్రు. మొన్నటిదాకా ఎండిపోయిన వాగులు ఇప్పుడు ఒక్కటేసారి అల్లుగులు వారుతున్నాయి. చెరువులైతే మత్తళ్ళు దుంకుతున్నాయి, నదులైతే బ్రిడ్జిల మీదకెళ్ళి వారుతున్నాయి. మరి ఇంత వరద వచ్చినప్పుడు ఎంత జాగ్రత్త ఉండాలి ఏం కథ? ఎహపా నాకేమైతుంది ఈ వరద నన్నేం చేస్తుంది అని మొండిగా పోతే గిట్ల అవుతుంది వల్ల.
గోస పాడుగాని ఏమిటికొచ్చిన తిప్పలి చెప్పురి. కొత్తగూడెం జిల్లా ఇల్లెందు సత్యనారాయణపురం కాడ చెప్తావాగు నిండుగా వారుతున్నదట. ఇక ఆ టైంలో ఈ పాషానటైనా ఏందో ఎత్తిపోయినట్టు అంత వరదల బండి వేసుకొని వాగు దాట చూసిండట. కథం ఇక బలంగా వరద దనే వరకు నీళ్ళ అలా కొట్టుకొని పోయిండు. ఆవుసు బాకుండాగో చెట్టు కొమ్మలను పట్టుకొని ఇట్లా చాలా సేపు ఎల్లాడిండు. ఇక ఒకనొక టైంలో చేతులు నొప్పెట్టి ఇడిచిపెడతాడేమో అని ఒడ్డు మీద ఉన్నోళ్ళు మస్తు బుగులు పడ్డరు. ఈ లోపట్నే పోలీసు వాళ్ళు వచ్చాగో తాళ్ళేసి మెల్ల కాపాడిరట. వరదను తక్కువ అంచనా వేస్తే ఇగో ఇట్లుంటది. ఈయన కథ ఇట్లున్నదా ఈ ముచ్చట చూడురి. ఆంధ్రాలున్న వెంకటాయపాలెం కాడ ఓ మనిషి వాగు దాటేందుకు తాడు పట్టుకొని పోతుంటే నడిమి ఇట్లా నీళ్ళ తాకిడి తట్టుకోలేక జారిపడ్డాడు. ఎంబడే ఆడు ఉన్నోళ్ళు ఉరికిపోయి నీళ్ళలో మునిగిన ఆ మనిషిని ఒడ్డుకు గుంజుకొచ్చిర్రు. ఇక ఒడ్డు మీద ఉన్నోళ్ళు జరసేపు ఆగితే ఏం పోవు, ఎందుకట్లా పోయి ప్రాణాల మీద తెచ్చుకుంటావని సొట్లు పెడుతురు. అయినా కూడా కొందరు అసలే లెక్క చేయకుండా పోతుర్రు ఇట్లా. ఆయన కథ అట్లయిందా, ఇగో ఈయన కథ చూడురి.
పడతాడు, పడ్డాడు పడ్డాడు పడ్డాడు.
కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఉర్లపాడు కాడుండే ఒక ఆయన బండేసుకొని మొండిగా వరదల పోయిండు. కాతం ఇక బండితో సహా నీళ్ళలా కొట్టుకపోయిండు ఇట్లా.
ఒకసారి పోతాండు.
భూమి మీద ఇంకా బిర్యానీ బువ్వ బాకున్నట్టున్నది. ఇక కొద్ది దూరం పోయినాక చెట్టును పట్టుకొని ఉంటే తాళ్ళేసి బయట గుంజిరు లోకలోళ్ళు.
అరే ఏమన్నా దానికి దిగి దిగి కట్టుకోరా.
పట్టుకోవడం పట్టుకోండి చాలు. అయినా ఫ్లోటింగ్ ఏం లేదబ్బా, అది నడిచి రావచ్చు. మీరు భయపడుతున్నారు పెద్ద.
అంత వరద వారుతున్న చూసి కూడా గుడ్డిగా అట్లా పోతున్న వాళ్ళను ఏమనుడో మీరే చెప్పురిగా. ఇక అటు కోదాడ నుంచి ఖమ్మం పోయి హైవే పొంటి ఉన్న కాలనీలో నూట యాభై మంది వరదల చిక్కిరని తెలవంగానే ఫైర్ స్టేషన్ వాళ్ళు పడవలు వేసుకొని పరుగున పోయిర్రు. వరద నీళ్ళలో చిక్కిన వాళ్ళను పడవలు ఎక్కించుకొని ఒడుగు తీసుకువచ్చిర్రు. ఇక ఎన్టీఆర్ జిల్లా లింగాల కాడ కరెంటు లైన్లు సగపెట్టేందుకు పోయిన లైన్ మెన్లు అటే వరదల చిక్కిరు పాపం. ఆఫీసర్లకు చెప్పంగానే పోలీసు వాళ్ళని తీసుకొని ఆడికి ఉరికిర్రు. పడవ తెప్పించాలని కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారట.
ఇక ఇదే ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి శ్రీశైలం కాలనీలో ఒక ఆయన వరదల చిక్కి కొత్తగా కడుతున్న బిల్డింగ్ ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నాడు. నన్ను కాపాడురి అని చేతులు ఊపుకుంటా కేకలేస్తుండే వరకు లోకలోళ్ళు చూసి పోలీసులకు మదలావిచ్చిర్రు. ఈ తీరులున్నాయి వరదలు అటు ఇటు అయిన వాళ్ళ ముచ్చట.